మహాశయులకు విజ్ఞప్తి. ఇది స్వయంగా వెలిసిన క్షేత్రం అండి. పర్చూరు, నాగులపాలెము, ఉప్పుటూరు పొలిమేరలో ఉంటుందండి ఇది. ఈ గుడి విశేషం ఏంటంటే పెళ్లి కావాల్సిన వారు, సంతానము కి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ ఏదన్నా కానీ ఇక్కడికి వస్తే మీకు దానికి సంబంధించిన విషయాలన్నీ మీకు పంతులు గారి ద్వారా మీరు తెలియజేసుకోవచ్చు. ఇది గత ఎప్పటి నుంచో 100 ఏళ్ల క్రితం ఉన్న చరిత్ర అండి. కాకపోతే ఇక్కడ స్వయంభూగా 50 సంవత్సరాల నుంచి కళ్యాణోత్సవాలు ఇవి కూడా జరుగుతున్నాయి ప్రతి సంవత్సరము. నాగుల చవితి కానీ, మళ్ళీ మా కార్తీక మాసంలో కానీ విశేషంగా ఇక్కడ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయండి. మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కార్యక్రమాలు అవి కూడా జరుగుతుంటాయండి. అందరూ కూడా ఈ వాటికి, ఈ కార్యక్రమాలు అన్నిటికీ విరివిగా వచ్చి ఈ కార్యక్రమాల్లో వచ్చి జయప్రదం చేస్తారండి. ముఖ్యంగా నాగుల చవితి రోజున విశేషంగా కొన్ని చుట్టుపక్కల ఉన్న పర్చూరు మండలంలో ఉన్న చుట్టుపక్కల గ్రామాల వారు అందరూ వస్తారు. చుట్టుపక్కల ఒక 30, 40, 50 గ్రామాల చుట్టుపక్కల వారంతా ఇక్కడికే వస్తారండి. ఇక్కడ అన్నం ముట్టించుకునే కార్యక్రమం కానీ, పుట్టపొంగళ్ళు కానీ, మళ్ళీ పుట్టపోగుళ్ళు కానీ, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న వారు అందరూ కూడా ఇక్కడికే వచ్చి ఈ కార్యక్రమాలు ఇక్కడే నిర్వర్తించుకుంటారండి. ఇక్కడ చేసుకున్న వారందరూ మంచి అభివృద్ధి చెందారు బాగా. వాళ్ళకి మంచిగా అందరికీ వాళ్ళ కుటుంబంలో కూడా అంతా మంచిగా జరుగుతుందండి ఇక్కడ. అది మీరు భక్తులందరూ గమనించగలరు.